నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. ఢిల్లీ వేదికగా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన mlc kavitha మళ్ళొక్కసారి సమరశంఖం పూరించిందని. బీసీల కోసం సమర హోరు సాగిస్తుంది కవిత. ఆయా వర్గాలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్లను డిమాండ్ చేస్తూ ఈ నెల పదిహేడున రైలు రోకోకు పిలుపునిచ్చింది. ఈ విషయం అందరికీ తెలుసు కదా. ఢిల్లీ నుంచి కీలక ప్రకటన చేసింది. బీసీ బిల్లును ఆమోదించకపోతే ఒక్క రైలును కూడా కదిలియమంటూ ఢిల్లీలో mlc kavitha ఫైరింగ్ స్పీచ్ ఇచ్చిల్లు. అంతేకాదండి, రైలు రోకో కేవలం ట్రైలర్ మాత్రమేనని ఢిల్లీ నుంచే బీజేపీకి కవిత వార్నింగ్ ఇవ్వడం రాజకీయాలలో కాస్త ఆసక్తిగా మారింది.
భారతీయ జనతా పార్టీ వారిని నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను. మీరు పోయిన ఎన్నికలలో బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పి ఓడిపోయే ఎన్నికలే కదా ఎటు పడితే అటు మాట్లాడొచ్చు అనుకున్నట్టున్నారు, మాట్లాడిండ్రు. కానీ ప్రజల మాట మర్చిపోలేదు. ఇవాళ మీరు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి ఇవ్వాల్సినటువంటి సందర్భం వచ్చినప్పుడు, అన్ని రకాలుగా బిల్లు పాస్ అయ్యి రాష్ట్రం నుంచి కేంద్రానికి వచ్చినప్పుడు కేవలం తిప్పి పంపించాల్సినటువంటి బాధ్యతనే మీకున్నప్పుడు మీరు తప్పించుకుంటే తెలంగాణ బీసీ బిడ్డలు చూస్తూ ఉన్నారు. రెండున్నర కోట్ల తెలంగాణ బీసీ బిడ్డలు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి గుణపాఠం చెప్పి తీరుతారు మీరు ఈ బిల్లు పాస్ చేయకపోతే. కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, ప్రధానమంత్రి గారు ఎప్పుడు మాట్లాడినా కూడా నేనే కదా బీసీని అని చెప్పి మాట్లాడతారు. మీరు బీసీ బిడ్డ కాబట్టే మీ మీద మరింత బాధ్యత ఉంటుందని చెప్పి గౌరవనీయులు ప్రధానమంత్రి గారు నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.
స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని కవిత డిమాండ్ చేస్తున్నారు. మొదటి నుండి డిమాండ్ కొనసాగుతుంది. ఇక ఢిల్లీకి సంబంధించిన ఢిల్లీలో కూర్చుని ప్రధానంగా అక్కడ మీడియా క్లబ్కు సంబంధించి మీడియాలో చాలా క్లారిటీగా కూడా బీసీ బిల్లు మీద చాలా విషయాలు మాట్లాడింది. తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించకుండా ఇటు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అటు బీజేపీ వాళ్ళు బీసీలను మోసం చేస్తున్నారు. ఆ రెండు పార్టీల మోసానికి నిరసనగా బీసీ బిల్లు రాష్ట్రపతి ఆమోదించేలా కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావాలి. లేకపోతే ఈ నెల పదిహేడవ తేదీన రైలు రోకో మాత్రం స్పష్టంగా చేస్తాం, డెక్కన్ నుంచి ఢిల్లీ రైలు నిలిపివేస్తామని చెప్పింది. ఆ రోజు ఒక్క రైలు చక్రాన్ని కూడా కదలనివ్వనంటూ చాలా బల్లగుద్ది ఆగ్రహంగా చెప్పేసింది. బిల్లుకు ఆమోదం తెలపకపోతే రెండున్నర కోట్ల తెలంగాణ బీసీ బిడ్డలు బీజేపీకి అయితే ఖచ్చితంగా గుణపాఠం చెప్పి తీరుతారు. తా ఏది ఇప్పుడు జాగృతి చేపట్టబోయే రైలు రోకో కేవలం ట్రైలరే అని చెప్పారు. బిల్లును ఆమోదించకపోతే నిరవధికంగా రైలు రోకో నిర్వహిస్తారు. మళ్ళా రైలు రోకోకు బీసీ రిజర్వేషన్ల మద్దతు కోసం అన్ని పార్టీలకు కూడా లేఖలు రాస్తా, ఆ లేఖలను ప్రతి ఒక్కరూ చదివి బీసీలకు సంబంధించిన రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో వాటికి మద్దతు తెలపాలి. స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ మాటిచ్చింది.
అమలు చేయడంలో విఫలం ఎందుకు అంటూ కవిత ఆగ్రహం వ్యక్తం చేసింది. తాము చేసిన పోరాటాల కారణంగా దిగివచ్చిన తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు బీసీ బిల్లులను అసెంబ్లీలో ఆమోదించి రాష్ట్రపతికి పంపించి చేతులు దులుపుకున్నారండి. అక్కడితో అయిపోయిందా? మరి రాహుల్ గాంధీకి అకస్మాత్తుగా బీసీల మీద ప్రేమ ఎందుకు పుట్టుకొచ్చింది? కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న కర్ణాటక కానీ, ఆ పక్కనే ఉన్న హిమాచల్ ప్రదేశ్ కానీ ఆ రాష్ట్రాలలో ఎందుకు ఇంకా కులగణన నిర్వహించలే? దీనికి సమాధానం చెప్తాడా రాహుల్ గాంధీ? తెలంగాణలో ప్రభుత్వమే జీవో జారీ చేసి రిజర్వేషన్లు అమలు చేయవచ్చని రాజ్యాంగం చెప్తుందని, ఆ రేవంత్ ప్రభుత్వంలో రాహుల్ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు అమలు చేసేలా జీవో ఇప్పించాలని డిమాండ్ చేస్తారు. అయితే ఇక్కడ బీసీ వర్గాలకు న్యాయం చేసే వరకు మోదీకి ఏది బీసీ వర్గాలన్నిటికీ కూడా న్యాయం చేసే అవకాశం ప్రధాని నరేంద్ర మోడీకి వచ్చిందండి. తెలంగాణ అసెంబ్లీలో ఆమోదించిన బిల్లులకు రాష్ట్రపతి కనుక ఆమోద ముద్ర వేస్తే దాన్ని కాస్త ప్రధాని నరేంద్ర మోడీ కనుక కాస్త చొరవ తీసుకోనో లేదా విజ్ఞప్తి చేస్తే, అంటే ప్రధాని హోదాలో ఉన్నారు కాబట్టి విజ్ఞప్తి చేస్తే పాసిబుల్ అయిపోతుంది అవుతుంది. కానీ ఇక కాంగ్రెస్ బీజేపీ రెండు పార్టీలు కలిసి బీసీలను అయితే మోసం చేస్తున్నాయి. ఇప్పటి వరకు చాలా మోసం చేసినా ఇక నుండి కూడా గదే పని ఉంటుంది. తెలంగాణ నుంచి ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు గెలిచిల్లా, బీసీ బిల్లు గురించి ఒక్కలన్నా మాట్లాడిలా? ఎంత దారుణం ఇది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను అమల్లోకి వచ్చిన తర్వాత సుప్రీంకోర్టు విధించిన యాభై శాతం రిజర్వేషన్లు పరిమితి దాటిపోయినాయి కదా, పోతున్నాయని చెప్పింది కదా. పదహారు రాష్ట్రాలలో యాభై శాతానికి పైగా కూడా రిజర్వేషన్లు అమలవుతున్నాయని తెలుసు కదా. అందుకే తెలంగాణలో కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయడానికి ఇటు న్యాయపరంగా అనేక ఇబ్బందులు ఉండవని చెప్పారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి ఉన్నాడు కదా, రేవంత్ రెడ్డిపై కవిత చాలా సెటైర్లు వేసింది. ఢిల్లీ పర్యటనలలో రేవంత్ రెడ్డి హాఫ్ సెంచరీ చేశారని, తెలంగాణలో తక్కువ ఢిల్లీలో ఎక్కువగా ఉంటున్నారని కౌంటర్ ఇచ్చారు. ప్రాంతీయ పార్టీలతోనే ప్రజలకు న్యాయం జరుగుతుందని కవిత మళ్ళొక్కసారి తెలంగాణ ప్రాంత ప్రజలకు గుర్తు చేసింది. తెలంగాణను అభివృద్ధి చేయడంలో బీఆర్ఎస్ పార్టీ ముందుంది. యూపీలో అఖిలేష్ యాదవ్, ఒడిశాలో నవీన్ పట్నాయక్, తమిళనాడులో జయలలిత, చాలా వాళ్ళ వాళ్ళ నాయకత్వాలలో అక్కడి ప్రజలకు చాలా వరకు లబ్ధి చేకూరింది. అంటే మొత్తంగా ఇక్కడ ఏంది, తెలంగాణలో కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు ఢిల్లీ వేదికగా సమరశంఖం పూరించి సెగబుట్టించిల్లు కవిత. అయితే ఢిల్లీ నుంచి ఫైర్ స్పీచ్ ఇచ్చింది కదా, ఇటు రేవంత్ సర్కార్ను అటు మోదీని ఇరకాటంలో అయితే పెట్టేసింది బీసీల విషయంలో. ఈ నేపథ్యంలోనే ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ పార్టీలు ఎలా రియాక్ట్ అయితే నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు ఎలాంటి చర్యలు తీసుకుంటాయో మనందరం కూడా వేచి చూద్దాం. సో మొత్తానికి రైలు రోకో సక్సెస్ అయితే నిరవధికంగా వాయిదా వాయిదా వేసే ప్రయత్నం జరుగుతుందా అంటే ఒక్క రైలు కూడా ఒకవేళ బీసీ బిల్లుకు సంబంధించి కనుక ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ స్పందించకపోతే జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కవిత వ్యూహాలు ఏంటి అనేది వేచి చూడాల్సిందే.